వెళ్ళేటప్పటికీ ఏం చేయాలి తెలుసుకోవాలి. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా ఏజెంటు ఫారం టెన్లో ఇచ్చిన స్పె స్పెసిమెన్ సిగ్నేచర్ ఆధారంగా సరిపోయిన వారిని అలౌ చేయటం, మాక్ పోల్కి అలౌ చేయటం. మాక్ పోల్ అనేది ఆరు పదిహేను నిమిషాలకి ఖచ్చితంగా కండక్ట్ చేసేయండి. మరొక ఒకటి రెండు నిమిషాలు చూసి వాళ్ళు ఎవరు రాకపోతే మైక్రో అబ్జర్వర్ తోటి మాక్ పోల్ కండక్ట్ చేసేవచ్చు. లోక్సభకు విడిగా, శాసనసభకు విడిగా మాక్ పోల్ నిర్వహించాలి. పోలింగ్ ఏజెంట్స్ రాకపోయినా నిర్వహించవచ్చని మనం చెప్పుకున్నాం. దీని తర్వాత డిక్లరేషన్ రాయాలి, సర్టిఫికేట్ డిక్లరేషన్. దీనిపైన పిఓ సంతకంతో పాటు ఖచ్చితంగా ఏజెంట్ సంతకాలు ఉండాలి. బియ్యూతో వివిప్యాట్ను, వివిప్యాట్తో సిఈను అనుసంధానం చేయాలి. మరో చివరి చెప్తున్నాం ఫ్రెండ్స్, బియ్యూతో వివిప్యాట్ను, వివిప్యాట్తో బియ్యూని అనుసంధానం చేయాలి. బియ్యూతో వివిప్యాట్ను, వివిప్యాట్ను సిఈతో అనుసంధానం చేయాలి. సిఈలో క్లియర్ బటన్ నొక్కగానే పోలింగ్ ఏజెంట్ను జీరోను పోలింగ్ ఏజెంట్ చూపించాలి. క్లియర్ బటన్ నొక్కి పోలింగ్ ఏజెంట్ జీరో చూపిస్తాం. వివిప్యాట్లో డ్రాప్ బాక్స్ ఖాళీగా ఉందని వారికి చూపాలి. పోలింగ్ ఏజెంట్స్ బూత్లోనికి వెళ్ళి యాభై ఓట్లు వేయొచ్చు. మొత్తం కలిపి యాభై ఉంచున్నట్టు చూడండి. ఎక్కువైతే మళ్ళీ పేపర్ రోల్ సమస్య వస్తుంది. డ్రాప్ బాక్స్లో స్లిప్స్తో రిజల్ట్ బటన్ నొక్కి డిస్ప్లే కంపార్ట్మెంట్లో కనబడిన ఓట్లను డ్రాప్ బాక్స్లోని రసీదులతో సరిపోల్చాలి. అంటే డిస్ప్లే కంపార్ట్మెంట్లో నాలుగు అంటే నాలుగే మనకి ఇక్కడ డ్రాప్ బాక్స్లో కనిపించాలి. ఆ తర్వాత ఇప్పుడు సీలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పెషల్ ట్యాగ్ తోటి, గ్రీన్ పేపర్ సీల్ తోటి, స్ట్రిప్ సీల్తో మనం అడ్రస్ ట్యాగ్స్తో ఈవీఎం వీవీప్యాట్లు సీల్ చేస్తాం. అది చాలా ఇంపార్టెంట్. కంపార్ట్మెంట్లో బియు వీవీప్యాట్ ఉంచి సియుని మన దగ్గర ఉంచుకోవాలి. వాటర్ల క్యూ అనేది ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సీక్రెట్ ఆఫ్ ఓటింగు వైలేషన్ కాకూడదు. ఒకవేళ ఈవీఎం మొరాయిస్తే సెక్టర్ ఆఫీసర్కి ముందుగా తెలియజేయాలి. అయితే మరి ప్రాబ్లమా కాదా అన్నది మరి సెక్టర్ ఆఫీసర్ నిర్ణయించి ఆర్ఓకి తెలియజేయడం జరుగుతుంది. కొత్త ఉపయోగించే ముందు కూడా మనం మాక్ పోల్ నిర్వహించాలి. అప్పుడప్పుడు మార్కెట్ కాపీ ఆఫ్ ఎలక్టోరల్స్ను సెవెంటీన్ ఏని గమనించి సిబ్బంది సక్రమంగా విధా వివరాలు నమోదు చేస్తున్నారో లేదో తెలుసుకోవాలి. మరి ఎలక్షన్ రోజు మరి మాక్ పోల్ అని మనం చెప్పుకున్నాం. No mock poll, no poll. Mock poll చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము పోల్ జరపకూడదు. ఆరు గంటలకు చేయాలి. వెయిటింగ్ టైం పదిహేను నిమిషాలు మాత్రమే ఉంది. మాక్ పోల్లో ఏజెంట్ సమక్షంలో జరపాలి. పోలింగ్ ఏజెంట్లు కంపార్ట్మెంట్లోకి వెళ్ళి బ్యాలెట్ యూనిట్లో తమకు ఇష్టం వచ్చిన గుర్తును బ్లూ బటన్పై నొక్కి ఈ విధంగా యాభైకి పైగా ఓట్లను అంటే వచ్చిన వాళ్ళు ఐదుగురు ఉంటే మనిషికి పదిహేను ఓట్లు ఇచ్చి ఇలా చేయాలి. సియులో క్లోజ్ బటన్ నొక్కాలి. రిజల్ట్ బటన్ నొక్కి తర్వాత రిజల్ట్ బటన్ నొక్కి వీవీప్యాట్ల స్లిప్తో కంట్రోల్ యూనిట్లో పోలైన ఓట్లను చూపుతూ ఉండాలి. మరి పదకొండో తేదీన ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ మనం మొదట పోలింగ్ అధికారికి గుర్తింపు మరియు సెవెంటీన్ ఏ రిజిస్టర్ నింపుట ఇవ్వాలి. అంటే ఓపీఓ ఉంటాడు కదా, అతనికి మనం మొదటి పోలింగ్ అధికారి అంటాము. అతనికి గుర్తింపు మరియు గుర్తింపు కార్డు తీసుకొస్తాడుగా, వాటర్ స్లిప్ ఇస్తాడు. వాటర్ స్లిప్ తర్వాత గుర్తింపు కార్డు తీసుకురావాలి. అంటే ఎపిక్ లేదా పదకొండు సూచించింది ఎస్ఏ ఆ పదకొండును చూపాలి. సెవెంటీ ఏ రిజిస్టర్లో వాడి పేరు రాసి మరి వాడి సంతకం అయితే సంతకం, అతనిది వాటర్ తర్వాత సంతకం అయితే సంతకం, లేదా అతని యొక్క వేలిముద్రగా తీసుకోవడం జరుగుతుంది. రెండవ పోలింగ్ అధికారి ఇంకు రాస్తాడు. మూడవ పోలింగ్ అధికారి వైట్ పింక్ స్లిప్పులను సీరియల్ నెంబర్ రాసి ఇవ్వడం జరుగుతుంది. నాలుగో పోలింగ్ అధికారి వైట్ స్లిప్ని తీసుకుని పార్లమెంట్ ఈవీఎంలోనే సియులో బ్యాలెట్ నొక్కడం ద్వారా ఓటు ఇవ్వడం జరుగుతుంది. ఐదవ పోలింగ్ అధికారి పింక్ స్లిప్ తీసుకొని అసెంబ్లీ ఈవీఎంలోనే సియు బ్యాలెట్ నొక్కి తద్వారా ఓటు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ సరిగ్గా జరుగుతున్నాయో లేదో మరి చూసుకొని పీఓ డైరీని రాయడం జరగాలి. చాలామంది వర్కింగ్ కాపీ గురించి ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ప్రిసైడింగ్ అధికారికి ఒక కాపీ ఇస్తాం. పదకొండవ తేదీ అంటే పదవ తేదీనే ప్రిసైడింగ్ అధికారికి ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది. మొదటి పోలింగ్ అధికారి వాటర్ గుర్తింపుకు సంబంధించిన వ్యక్తి ఈ వర్కింగ్ కాపీ వాడతాడు. పోలింగ్ ఏజెంట్ల పరిశీలన కొరకు ఒక కాపీ ఉంటుంది. Polling reserve station reserve copy ఒకటి కూడా ఉంటుంది. ఇందులో పోస్టల్ బ్యాలెట్ పేపర్లు తీసుకున్న ఎన్నికల సిబ్బంది వివరాలు కూడా, అలాగే ఆబ్సెంట్, షిఫ్టెడ్, డెడ్ వీటి వివరాలు కూడా దీనిలో రాయడం జరుగుతుంది. అదేవిధంగా సర్వీస్ వాటర్ల తాలూకా లిస్టు కూడా రాస్తాం మనం. క్లాసిఫైడ్ సర్వీస్ వాటర్స్ వివరాలు కూడా మనం రాస్తాం. ఎర్ర ఇంకు బాల్ పెన్ పెన్తో మార్క్ చేసి ఉంటాయి. తర్వాత మీరు ఏం చేయాలంటే పోలింగ్ ముగియగానే పీఓ మార్క్డ్ కాపీ ఆఫ్ ఎలక్టోరల్స్ను సీల్ చేసి మొదటి ప్యాకెట్లో ఉంచడం జరుగుతుంది. మార్క్డ్ కాపీని సీల్ చేసి ప్యాకెట్ నెంబర్ వన్లో మనం ఉంచడం జరుగుతుంది. తర్వాత ఏం చేయాలి, ఇకపోతే ఎవరెవరిని మనం లోపలికి అనుమతించాలని కూడా ఒకటి చూసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే అబ్జర్వర్ రావచ్చు, అభ్యర్థి లేదా ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు, అబ్జర్వర్ ఎప్పుడైనా రావచ్చు, పోలింగ్ సిబ్బంది, పోలింగ్ ఏజెంట్స్, వాటరు, వాటర్ చంకలోన పసిబిడ్డ, sector officer, micro observer, webcasting assistant, అలాగే వీడియోగ్రాఫరు. వీళ్ళు కాకుండా ఈసీఐచే అనుమతించబడిన విలేకరి, ఈసీఐచే అనుమతి అనుమతి ఉన్న ఇతర మనకి పోలింగు జరిగే ఆ గదిలోకి రావచ్చు. Videographer, print and electronic media వారు పోలింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఫోటోలు తీయడం నిషిద్ధం. వీడియోలు తీయరాదు, ఏమీ చే అవి ముట్టకూడదు. అది violation of the secret polling voting అవుతుంది. సో ఎవరైనా సెల్ ఫోన్ తీసుకెళ్ళకూడదు. ఒక్క ప్రిసైడింగ్ ఆఫీసరు స్విచ్ ఆఫ్ మోడ్లో దాన్ని ఉంచుతాడు. మరి పదకొండు నాలుగు రెండు వేల తొమ్మిదిన జరిగే ఓటర్లో ఓటర్ల గుర్తింపులు ఏవంటే అవి కూడా ఎన్నికల కమిషన్ ఇవ్వటం అనేది జరిగింది. దీనికోసం passport, driving licence, service identity card, photograph issued by employed central state government, అదేవిధంగా bank passbook, post office passbook, PAN card, అలాగే ఎన్పిఆర్ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ సంబంధించిన కార్డు.